చెప్పండి.
మీడియా మిత్రులకు నమస్కారాలు. వార్డ్ నంబర్ 23 వాల్మీకి నగర్ నుంచి పరిమళ మా భార్య గారు. ఇది నాలుగవసారి పోటీలకు మున్సిపల్ ఎన్నికల భాగంగా పోటీలు దిగుతున్నది. గతంలో కూడా మేము ఎన్నో కోట్లాది రూపాయలు నిధులు తెచ్చి వార్డుని అన్ని రంగాల లోపల మేము అభివృద్ధి చేసినాం. అప్పట్లో మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి మినిస్టర్గా ఉన్నప్పుడు కోట్లాది రూపాయలు నిధులు తెచ్చిండ్రు. మాకు ఎంతో సహకరించి మాకు ఈ వార్డుని అన్ని రంగ ఆదర్శ వార్డుగా మేము ఎక్కడ ఏ గల్లీ ఎక్కడ లోపల ఎక్కడ మారుమూల ప్రాంతం మీరు వెళ్ళి చూసినా కూడా మోరీలు, డ్రైన్, స్తంభాలు, రోడ్లు అన్నీ చక్కగా చేసి పెట్టినాం మేము. గత ప్రభుత్వంలో కూడా పైలట్ రోహిత్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే అయినప్పుడు వార్డు వార్డుకు కోటి రూపాయలు ఇచ్చినప్పుడు కూడా ఏదో చిన్న చిన్న మిగిలిన పనులకు కూడా కోటి రూపాయల పనులు మా టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు కోటి రూపాయలు నిధులు ఇస్తే ఆ మిగిలిన పనులు కూడా మేము వార్డుని ఆదర్శంగా తీర్చిదిద్దినాము. పార్టీలకు అతీతంగా అప్పుడు ఆమె కౌన్సిలర్ ఉన్నా కూడా ఆమెను తీసుకొని మేము ఆ వార్డుని అభివృద్ధి రంగంలో తీసుకెళ్ళాము. సరే, అదంతా ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు చూసారు. రంగాల్లో అభివృద్ధి చేస్తారు, ఏమైతేనే అభివృద్ధి చేస్తారని ఈ వార్డు ప్రజలు మరీ మాకు ఇక్కడ వినబడాలి అని మాకు వేరే వార్డులో మేము వినబడతామంటే కూడా చాలా మంది పెద్దవాళ్ళు వచ్చి లేదు మీరు ఈ వార్డు లోపల ఎంతో అభివృద్ధి చేసినారు, ఇదే వార్డుకి వెళ్ళి మీరు పోటీ చేయాలి, ఖచ్చితంగా ఈసారి మీరు ఇక్కడ నుంచే మీరు పోటీ చేయండి. పోయినసారి ఆమెకు ఏదో సానుభూతితోని మేము ఓట్లు వేసినాము, ఆమెకు ఏదో విధంగా చేసి ఆమెకు ఒకసారి కాలం మన ఓటు,
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ప్రజలు ఆమెకు ఒక అవకాశం,
పరిమళమ్మ గారి నాయకత్వం, రోహిత్ గారి నాయకత్వం.
ఆ రోజు వాళ్ళు ప్రజలు ఏమో మంచిగా చేస్తారు అన్నట్లు వాళ్ళు సానుభూతితో ఓట్లు వేసి ఒకసారి అవకాశం ఇచ్చిండ్రు, అంతే తప్ప వేరే ఏది లేదు. ఇప్పుడు మేము గెలిచిన తర్వాత వార్డులో వైద్య మరియు వార్డు అభివృద్ధికి విద్యా వైద్య కోసం మేము కృషి చేస్తాం. వార్డులో గల నిరుపేదలకు సంవత్సరానికి సరిపడా పుస్తకాలు మరియు నోటుబుక్కులు ఫ్రీగా ఇస్తాం మేము. వార్డులో గల నిరుపేదలకు నెలకు సరిపడా మెడిసిన్ ఫ్రీగా ఇవ్వడానికి మేము మేనిఫెస్టో తయారు చేస్తాం. వార్డులో నిరుపేదలకు 3 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపు పెట్టడం జరుగుతుంది. ఒక ట్రస్ట్ క్రియేట్ చేసి మా కోడలు, మా రెండవ చిన్న కోడలు డాక్టరు, ఆమె ఎంబీబీఎస్ ఎండి, ఆమె ఇదే వార్డు లోపల హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ప్రతి 3 నెలలకు ఒకసారి హెల్త్ క్యాంప్ పెట్టి ఒక ట్రస్ట్ క్రియేట్ చేసి ఆ ట్రస్ట్ నుంచి మేము పేదవాళ్ళకు ఉచితంగా మంచి వైద్య సేవలు చేస్తాం. అవసరమైతే వాళ్ళకి ఇక్కడ నుంచి హైదరాబాద్లో ఏమైనా మంచి మెరుగైన వైద్యం కావాలంటే కూడా మేము అదే మేము పెట్టి చేయిస్తాం.
వాళ్ళ నిరుపేదలకు ఇంటింటికి ఆడపిల్ల కట్నం కింద పెళ్ళి అయితే, పేదవాళ్ళు ఆడపిల్లకి పెళ్ళి అయితే 11,000 రూపాయలు మేము వాళ్ళకు కట్నం కింద ఇస్తాము. వార్డుల్లో ఎవరైనా నిరుపేద మరణిస్తే వారి కుటుంబానికి తమ వంతు సాయంగా రూపాయలు 5,000 ప్రతి వ్యక్తికి మేము చనిపోయిన వారికి మేము వార్డులో ఆర్ఓ వాటర్ ఫిల్టర్ బిగించి 20 లీటర్ల క్యాన్ను 5 రూపాయలకే ఇస్తామని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. గుళ్ళ చెరువు మరియు వార్డు అభివృద్ధికి కృషి చేసి వార్డు మహిళలకు గురించి డాక్టర్ భవనం గురించి కూడా కృషి చేస్తాం. వార్డు ప్రజల గురించి కమ్యూనిటీ హాల్ గురించి కూడా కృషి చేసి అవి రెండు కూడా మేము ఉన్న ప్రభుత్వం ఎమ్మెల్యే గారితోనైనా మున్సిపల్ నుంచి అయినా కూడా మేము అవి తెచ్చి చేయడానికి మేము గట్టిగా కృషి చేస్తామని మనం చేస్తున్నాం. వార్డులో వర్షాకాలంలో దోమల బెడద నివారణకు చర్యలు మరియు మురుగునీరు నిల్వకుండా కృషి చేస్తామని పత్రిక ద్వారా మేము ఈ 11 హామీలు మేము ఇస్తున్నాము. ఇవి 11 మేము మా మేనిఫెస్టోలో మేము పెట్టినాము.
నిరుపేద కుటుంబాలకు ఆడపిల్ల
కుటుంబంలో ఆడ సంతానం కలిగితే రూపాయలు 2,500 రూపాయలు వాళ్ళు కాన్పు కోసం మేము వాళ్ళ పురుడు కోసమా కోసం ఇస్తాం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు.
పరిమళ రవీందర్ గారి నాయకత్వం పరిమళ రవీందర్ గారి నాయకత్వం రోహిత్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.